అదే గుంటూరు వెళ్తే నేను చేయలేనని చెప్పి క్లారిటీగా చెప్ప చెప్పడం జరిగింది. But still the offer that was made to me was Guntur వెళ్ళు, ఓడిపోయినా నీకు రాజ్యసభ ఇస్తా అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. రాజ్యసభ వద్దు, గుంటూరు వద్దు అని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే రాజ్యసభ ఇవన్నీ కూడా అన్నీ ఆఫ్టర్ థాట్స్, వాటి గురించి మనం ఇప్పుడు ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం అని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాని తర్వాత చివరికి ఈ ఇదంతా అయిన తర్వాత మా ఎమ్మెల్యేస్ అందరూ వెళ్ళి అడగటం జరిగింది, లేదండి నేను ఉంచాలి అది ఇదని. దాని తర్వాత the back track వచ్చారు. వచ్చి లేదు నీకే ఇస్తాం నర్సరావుపేట అని అడిగారు. నిజం ఇది చెప్పాలి కాబట్టి నీకు ఇస్తాము నర్సరావుపేట అని. But one condition was you have to do a press meet. One condition was that you have to do a press meet. Press meet పెట్టి తిట్టమని అదే అదిగా అది కాదు కానీ but I have to show the loyalty, నీ లాయల్టీ ఉన్నామని చూపించమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ పది సంవత్సరాల తర్వాత ఉన్న తర్వాత లాయల్టీ చూపించమని ఎవరైనా అడిగారంటే ఇంకో పది సంవత్సరాలైనా అంతే ఉంటుంది. So I said I I don't want, నేను చేయలేను ఆ పని అని నేను ఎక్కడా కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఎక్కడా కూడా చాలా సామరస్యంగానే నేను వెళ్ళి చెప్పాను, నేను చేయలేనండి ఇది మీరు అడుగుతూ ఉంది, మీరు ఒకవైపు పాత్రలు వెళ్తున్నారు, నన్ను వదిలేండి, నేను ఇంకో పాత్ర నేను వెళ్తాను. సో ఇది సామరస్యంగానే విడిపోవడం బెటరు. అంతేగాని దీంట్లో నేను మిమ్మల్ని ఏదో బ్లేమ్ చేసి మీరు నన్ను బ్లేమ్ చేసి మీ you have మీ అంటే పార్టీ నడుపుతున్నప్పుడు మీకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి, నేను ఇక్కడ ఉన్నప్పుడు నాకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి. సో మీ హాఫ్ అన్ అవర్లో వెళ్ళే విధంగా కూడా ప్లాన్ చేసాం. ఆల్మోస్ట్ అన్ని అన్ని ఏదైతే మెయిన్ రోడ్స్ ఉన్నాయో అన్ని నేషనల్ హైవేస్ కింద మారి నేషనల్ హైవేస్ కింద మారిస్తే ఒకటి రైతులకు ఉపయోగం. నెక్స్ట్ ఏంటంటే maintenance of the roads state government దగ్గర అయితే డబ్బులు ఉండవు, ఉన్నా లేకపోతే మెయింటైన్ చేయాలి. బట్ ఇక్కడ నేషనల్ హైవేస్ మనం శాంక్షన్ చేయించుకున్న అన్ని కూడా land acquisition state central government, road వేయడం కూడా సెంట్రల్ గవర్నమెంట్, మెయింటెనెన్స్ కూడా central government, nothing is related to state government. So రెండింటి తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. So this the third one. Fourth one ఈ ఫైవ్ ఇయర్స్లో చేసుకోగలిగింది మన సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కేంద్రీయ విద్యాలయస్ తీసుకురాగలిగాం. ఎడ్యుకేషన్ పరంగా అయితే కేంద్రీయ విద్యాలయస్ మామూలుగా అయితే ఒక్కొక్క పార్లమెంట్కి ఒకటి ఉంటుంది, మన పార్లమెంట్కి నాలుగు వచ్చినాయి, ఫోర్ కేంద్రీయ విద్యాలయస్. నెక్స్ట్ టార్గెట్ మనం పెట్టుకుంది ఏంటంటే ఎవ్రీ మండల్కి పిఎం శ్రీ స్కూల్స్ అని చెప్పి ఈక్వల్ టు కేవీసీ కొత్త స్కీమ్ తీసుకొచ్చారు, పిఎం శ్రీ స్కూల్స్ అని చెప్పి. దాన్ని ఎవ్రీ మండల్ మన మండలానికి ఒక్కటన్నా తీసుకురావాలని చెప్పి అనేది మన టార్గెట్. అంటే దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకా తీసుకురావాలి, అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆల్రెడీ ఆల్ the minister.